పరామర్శలకు జగన్ మందిమార్బలంతో ర్యాలీగా రావడం సిగ్గుచేటని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు పర్యటనలో నిబంధనల ఉల్లంఘనపై సోమిరెడ్డి మండిపడ్డారు. గతంలో అధికారం అండతో అక్రమ మైనింగ్కు పాల్పడి జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని మహిళా ఎమ్మెల్యేపై అసభ్య వ్యాఖ్యలు చేసిన ప్రసన్నకుమార్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన జగన్ పరామర్శకు రావడం దారుణమన్నారు.
నువ్వు పరామర్శకు వచ్చావు, బహిరంగ సభకు రాలే, ర్యాలీ అని పెట్టలే, నువ్వు పర్మిషన్ ర్యాలీ అని పెట్టలే. ఏం మాట్లాడినారు మీరు? నన్ను జనంలోకి పోనీయటం లేదు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వస్తే చెట్లు నరికేయాలా, పరదాలు కట్టాలా, బ్యారికేడింగ్ చెయ్యాలా, నరకం చూపించావు నువ్వు. తమరు ముఖ్యమంత్రిగా బయట వస్తే ఇంకా ఆ ప్రాంత ప్రజలు, వ్యాపారస్తులు, కిళ్ళి కొట్టులు, షాపులు, ట్రాఫిక్ నరకం చూపించావు. ఈరోజు ఫ్రీగా వదిలేస్తున్నా మిమ్మల్ని. మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. తప్పుడు కేసుల గురించి మాట్లాడినాడు, తప్పుడు కేసులు పెడుతున్నారంట. అయ్యా, తమరి టైంలో దుర్మార్గంగా కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చింతమనేని ప్రభాకర్ వరకు.